సార్ రాజుగారు, మీరు ఇందాక ఒక మాట అన్నారు, మీడియా క్యూఎండ్ఏలో ఈ క్వశ్చన్ కదా అడగాలి, ఈ ఫేక్ వ్యూస్, ఫేక్ కలెక్షన్స్, సినిమాలు కాస్ట్ ఫెయిల్యూర్, ఇలాంటివి కదా అడగాలని. ఇలాంటివి అడిగినప్పుడల్లా హీరోలు బ్యానర్ల మీద ప్రెజర్ తీసుకొచ్చి మొన్నాడు ట్వీట్లు వేయించిన సంఘటనలు ఉన్నాయి, మీకు తెలుసో తెలీదు. ఇప్పుడు ఇవాళ సపోజ్ మేము అడిగామనుకోండి, వినండి, ముందు నా క్వశ్చన్ అవనండి, నా క్వశ్చన్ అవనండి, నా క్వశ్చన్ అవనండి.
నేను అడిగి ఒక్క నిమిషం అండి, ఇక్కడ నేను ఆన్సర్ ఇచ్చేస్తున్నా, ఆగండి. మీ మీ
సపోజ్ ఇవాళ ఇదే క్వశ్చన్ నేను అడిగాను అనుకోండి, ఏమండి దీనికి పది మిలియన్లు వచ్చాయి, ఐదు మిలియన్లు వచ్చాయి, ఇది కొన్నారా చేశారా, కొన్నారా నాకు తెలిసిందని అడిగాను అనుకోండి, మొన్నాడు మీ మీ హ్యాండిల్లో, అంటే మీరంటే మీరు కాదు, ఒక ప్రొడ్యూసర్ హ్యాండిల్లో ఉంటుంది, ఏమని మేము కొనలేదు, దీనికి యాక్చువల్ యూస్ వచ్చాయని. సో ఇలాగ బ్యానర్లు ఇలా పెట్టే టైంలో మీడియాని అడగలేదని మీరు అనడం కరెక్ట్ కాదు అసలు.
ఒక్క నిమిషం, నేను మీరు అడిగారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి మూర్తి గారు, గతం గతహ, ఓకే, ఇప్పుడన్నా మార్చుకొని ముందుకెళ్దాం.
మేము నిజంగా కరెక్ట్గా అడిగితే మీరు చెప్పలేరు. ఓకే, వెరీ గుడ్, మీరు చేసిన ఇనిషియేట్ బాగుంది.
ఎప్పుడు ఒక ఒక మిస్టేక్ని మనం కరెక్ట్ చేసుకోవాలంటే దానివల్ల my feeling, నా గట్ ఫీల్డ్ ఏంటంటే నేను చెప్పింది అండర్లైన్ చేసుకోండి, మనం ఇస్తున్న కాంటెంట్ ప్రేక్షకులకు రీచ్ అవుతుందా లేదా ఎప్పుడు తెలుస్తుంది, ఒరిజినల్గా వస్తున్న వ్యూస్ని బట్టి మనకు తెలుస్తుంది.
అవును అవును అవును
అది నా ఫీలింగ్. పేరుకేమో అక్కడ పది మిలియన్స్ ఉంటున్నాయి, మార్నింగ్ షో ఫుల్ అవ్వట్లేదు, వై అనేది నా క్వశ్చన్.
అవును
అంటే అక్కడే అర్థం, అంటే బాధేస్తుంది. అంటే దీంట్లో మనం ఫాల్స్కి వెళ్ళకూడదు, జెన్యున్గా ట్రై చేసామనుకో ఒక సిక్స్ మంత్స్లో సెటరేట్ అవుతుంది. ఎవరో ఒకరు ప్రయత్నం అయితే చేయాలి కదా, ఆ ప్రయత్నం నేను చేస్తున్నాను అంతే.
కరెక్టే కరెక్టే. ఇప్పుడు ఇది నితిన్ గారి సినిమా కాబట్టి ఆయన మీకు కోఆపరేట్ చేశారు కాబట్టి మీరు కొనలే కొనడం ఆఫ్ చేసేసారు, వ్యూస్ కొనడం ఆపేశారు.
మీకు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టప్పుడు మల్టీ స్టార్ ఫిలిం తీసినప్పుడు హైదరాబాద్ సిటీలో ఓడింగ్ సద్దని ఆపింది ఏకైక ఫస్ట్ నేను స్టార్ట్ చేశాను ఆ రోజు మల్టీ స్టార్. అంటే హీరోలకు చెప్తే ఇది రైటు ఇది రాంగ్ అని చెప్పినప్పుడు హీరోలు ఒప్పుకోరని ఏం లేదండి. మన మన పాయింట్ ఆఫ్ వ్యూ హీరోల పక్కన ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు రకరకాలుగా చెప్తారు, సార్ ఇది చేయకుండా అయిపోద్ది. ఈరోజు అలా లేదుగో, వీళ్ళు ఉన్నారే, వాళ్ళకు కాంటెంట్ నచ్చితేనే వాళ్ళు మార్నింగ్ షోకి వస్తున్నారు, వేరే దేనికి వాళ్ళు టెంప్ట్ అవ్వట్లేదు. సో నా నా my request India ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కానీ మీకు కానీ నేను చెప్పేది అది, మన కాంటెంట్ని ప్రేక్షకుల దగ్గర రైట్గా తీసుకెళ్ళినప్పుడు అది ఎస్ నో మనకు అర్థమవుతుందనే నా సెన్స్, దీంట్లో వేరేది ఏం ఉద్దేశం కాదు.
సార్ వేణుగారు సార్, నాలుగేళ్ళు సార్ మీ సినిమా చూసి, మీరు మీరు గ్యాప్ గ్యాప్ ఎప్పుడు సినిమా చూసినా ఏ రోజు మీరు నిరాశపరచలేదు, ఏ కంటెంట్తో వచ్చినా కూడా మీరు ఎవరిని కూడా జెన్యున్గానే చేసుకుంటూ వచ్చారు. సో అంటే రాజుగారు ఇందాక మాట్లాడితే ఏమన్నారంటే దీనికి రిఫరెన్స్ లేదు అన్నారు ఈ సినిమాకి.
అది ఎంతవరకు కరెక్ట్? అంటే రిఫరెన్స్ అంటే నేను ఇది ఏదో దీనికి మూల సినిమా ఉంది, ఇంకో కథ ఉందని కాదు.
ఏ
నేను ఇది ఈ టైప్ ఆఫ్ జానర్ సినిమా రాలేదా అని అంటేనే.
అలా ఇప్పుడు నేను ఫస్ట్ కరెక్ట్ చేస్తానండి. అంటే దీనికి ఫోర్ ఇయర్స్ పట్టలేదు. ఓకే, అంటే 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 నా సినిమా సినిమాకి గ్యాప్ ఫోర్ ఇయర్స్ వచ్చింది కానీ ఈ సినిమాకి ఫోర్ ఇయర్స్ పట్టలేదు.
నో నో నేను చెప్పింది ఈ సినిమాకి ఫోర్ ఇయర్స్ అని కాదు.
ఓకే,
నేను ఏంటంటే వకీల్ సాబ్ తర్వాత, అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను ఆల్రెడీ ఒక వన్ ఇయర్ నేను ఐకాన్ అనే దాని మీద స్పెండ్ చేశాను.
అవునవును, ఐకాన్ చేశారు.
తర్వాత నేను ఇది రాశాను. ఆనెస్ట్గా చెప్తున్నాను, నాకు కొంచెం ఇది నరేట్ చేసినప్పుడు కూడా I was rejected by some heroes. ఈ కథని అర్థం చేసుకొని నాకు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చి రేపు ప్రొద్దున ఈ ఈ సినిమా సక్సెస్ అవుతుంది, ఈ ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి చెందుతుందండి. డెఫినెట్గా నేను చెప్తున్నాను లౌడ్గా, ఇది ఏదన్నా బాగలేకపోతే entire credit is mine, fault is mine. ఏదైనా బాగుంది అని అంటే మాత్రం మీరు నితిన్ గారికి, రాజు గారికి, గుహన్ గారికి, వీళ్ళందరికీ ఇవ్వండి. She from Kerala అండి. అంటే నేను ఇంకా సినిమా చూస్తే కొంచెం రివీల్ అవుతుందని చెప్పి నేను మాట్లాడట్లేదు. వాళ్ళు చాలా కష్టపడ్డారు. Same with the Saptami madam అయితే ఎయిట్ మంత్స్ అని పట్టుకొచ్చామండి, రెండు సంవత్సరాలు హైదరాబాద్లోనే ఉన్నారు. ఓకే, సో సో ఇది రేపు ప్రొద్దున వీళ్ళందరిది వీళ్ళందరికీ వెళ్తుందండి. మూర్తి గారు, I'm coming to your question అండి. నేను అందుకొరకు మాట్లాడలేదు, తర్వాత ఏది మీరు క్వశ్చన్స్ అడిగినప్పుడు బోర్ రాకూడదని మాట్లాడలేదు నేను. ఓకే, సో కొంచెం టైం పట్టిందండి. ఎందుకంటే మీకు తెలుసండి, యూజువల్గా మనం చేసుకున్న అంటే ప్లాన్స్ ప్రకారంగా సినిమాలు వెళ్ళవు. ఎందుకంటే అంటే ఇది అన్నీ అన్నీ కూడుతున్నాయి కదా సార్ ఒక షూటింగ్ జరిగేది. సో మాకు వెదర్ ఇష్యూస్ వచ్చాయి, చిన్న షెడ్యూల్ ఇష్యూస్ వచ్చాయి, డేట్ ఇష్యూస్ వచ్చాయి. అంటే ఆనెస్ట్గా అప్పుడు హీరో గారు కూడా he wanted to do అంటే ఫాస్ట్గా చేయాలని తను కూడా ఒక ఫాస్ట్గా ఒక టూ మూవీస్ ఉన్నప్పుడే మేము ఈ సినిమా స్టార్ట్ చేసాము. సో చిన్న అలాంటి అలాంటి ఒక అంటే మల్టిపుల్ ఫిలిమ్స్ వల్ల కూడా చిన్న డేట్ ఇష్యూస్ వచ్చాయి. సో దానివల్ల కొంచెం డిలే అయితే అయ్యింది సార్, హండ్రెడ్ పర్సెంట్ అయింది. సో thank you అండి, నేను డిలేగా వచ్చినా కానీ నేను కరెక్ట్గా వస్తారని మీరు రికగ్నైజ్ చేసినందుకు. అండ్ రాజుగారు చెప్పినప్పుడు ఏంటంటే సార్, అంటే అలా అని కాదు, అంటే ఇప్పుడు రాజుగారు చెప్పింది ఏంటంటే సార్, ఇది తెలుగులో అలా రాలేదు, దీనికి రిఫరెన్స్ లేదు అనేది కాదు. కొంచెం ఇలాంటి తక్కువ జానర్స్ ఆఫ్ సినిమాలు మనం తక్కువ చూస్తామనండి. ముఖ్యంగా మా బ్యానర్లో రాలేదండి. అంటే మన clean family entertainers, action, commercial సినిమాలో చూస్తాం కదా, ఇది అవుట్ అండ్ అవుట్ కమర్షియల్ సినిమానే సార్. కాకపోతే కొంచెం స్క్రీన్ ప్లే ఇంకో వేరేలాగా అల్లిన సినిమా అంతే. డెఫినెట్గా ఇలాంటి జా ఇలాంటి రిఫరెన్సెస్ ఉన్నాయండి, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. రాజుగారు అలా ఇప్పుడు మనం ఏమంటామంటే సార్, తక్కువ ఉన్నదాన్ని వాడు మంచోడు రా, వాడు వాడు ఒక్కడే మంచోడు రా అంటాం. అంటే వాడు ఒక్కడే మంచోడనండి కాదు కదా, మూర్తి గారు టాప్ ఇప్పుడు అంటారు కదా. అంటే మూర్తి గారు అని కాదు, మూర్తి గారితో ఇంకా చాలా చాలా సార్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. అలా ఒక ఒక అంటే కొల్లుక్యాలుగా మాట్లాడేటప్పుడు దొరలే మాటల్లో అనడమే తప్ప డెఫినెట్గా అంటే we tried అండి. రేపు ప్రొద్దున మీరు చెప్పాలని కోరుకుంటున్నాను నేను. ఏదైనా నేను ఎప్పుడైనా కానీ డయాస్లో ఎప్పుడు నేను నా సినిమా నా సినిమా ఇలా ఉందని ఇప్పటివరకు ఎప్పుడు మాట్లాడలేదండి. ఏది వకీల్ సాబ్ చేసినప్పుడు కూడా నేను మాట్లాడలేదు, ఎంసీఏ చేసినప్పుడు కూడా మాట్లాడలేదు. సో ఒక రిలేషన్షిప్ అండర్ గ్రౌండ్ పెట్టుకొని ఒక స్క్రీన్ ప్లే బేస్డ్ సినిమా చేశాం sir. I hope you will enjoy it.